గురుగారు, పరమేశ్వరుడి పైన లగ్నం చేస్తే శుచి -శుభ్రత పాటించకపోయినా పర్వాలేదంటారా?
అసలు పరమేశ్వరుడు, దేవతలు వీరు ఎవరిని ఆరాధించాలన్న శుచి -శుభ్రత చాలా ప్రధానమమ్మ. ఎందుకంటే ధర్మంలో ఒక భాగం శౌచం, శుచి సదాచారం. ఇప్పుడు భౌతికంగా మనం చూసిన నీట్నెస్, క్లీన్లీనెస్ లేకపోతే దేవుడిపై మనస్సు కూడా లగ్నం చేయలేం మనం. అందుకు ముందు మనసు లగ్నం చేయడానికి శుచి -శుభ్రత రెండు అవసరమే. మనసు లగ్నమయ్యాక శుచి -శుభ్రత పాటించాలా అనే ప్రశ్న వేరు. ఎందుకంటే మనసు లగ్నమై పరమాత్మ తాదాత్మ్యం చెందిపోతే వాడికి ప్రపంచమే పట్టదు. అప్పుడు వాడు శుచి కానీ అశుచి కానీ రెండు దాటిపోతాడు వాడు ఇక్కడ. ఆ స్థితి ఆరూఢ స్థితి అంటారు. సిద్ధావస్థలు వాడికి రెండు ఒకలా కనబడతాయి. అవధూతులు మొదలైన వాడు పొందగలరు. అంటే సాధన దశలో మాత్రం శుచి -శుభ్రత ఇత్యాదులన్నీ అవసరం. అయితే ఈశ్వరుడికి శుచి -శుభ్రత ఎందుకండి? ఆయన ఎప్పుడు శుద్ధుడు కదా అంటే ఆయన శుద్ధుడే, కానీ సాధన చేసేవాడు ఎప్పుడు శుద్ధుడు కాడు కదా. జీవులు శుద్ధులు కారు కనుక వీళ్ళకి శుచి -శుభ్రత సదాచారం, భగవంతుడికి కాదు. ఇది తెలియక కొంతమంది భగవంతుడికి ఇవన్నీ అవసరమా అండి అంటుంటారు. భగవంతుడికి అవసరం లేదు, అసలు మన ఆరాధన ఆయనకు అవసరమా? ఆరాధన మనం తరించడం కోసం చేస్తున్నాం కనుక మన ఆరాధన అనగానే ఎప్పుడైనా శుచి -శుభ్రత అవసరమే. దేవత అంటేనే శుచి స్వరూపులు. ఏ దేవతలైనా, ఏ దేవతారాధకైనా శుచి -శుభ్రత తప్పనిసరిగా పాటించవలసిందే. అయితే శివుడు పరమశుద్ధంగా తపస్విగా గోచరిస్తాడు. అదేవిధంగా శ్మశానాదుల్లో తిరుగుతూ విభూతిపూతలతో గోచరిస్తాడు. ఆయన అన్నిటికీ అతీతుడు. ఆయన అమంగళాలకు కూడా మంగళం ఇవ్వగలిగేవాడు కనుక శివుడు అని పేరు ఆయన. ఎందుకంటే అమంగళం మనం ముట్టుకోం, ఎందుకంటే మనం అమంగళం అయిపోతామేమోనని. కానీ ఈయన అమంగళం అనేది ఏం లేదు, అమంగళం ముట్టుకున్నా దాన్ని మంగళం చేస్తాడు. అందుకే చితాభస్మమైన గాని శివనీ తను వంటుకొనుచు విభూతిగా వందనీయమిదుగో నాకు అంటూ శివపదంలో మాట అనడం జరిగింది. చితాభస్మమే వల్లకాటి బూడిద, అది ముట్టుకుంటే మంచిది కాదు, కానీ శివుడు ముట్టుకుంటే అది విభూతిగా మారిపోయింది ఇక్కడ. కనుక అమంగళాలన్నీ ఆయన చేరేక మంగళములుగా మారిపోతాయి ఇక్కడ. అది అమంగళాలు కూడా భరించగలిగే దేవుడు ఎవరంటే ఆయనే. పైగా అమంగళాలను కూడా మంగళం చేస్తాడు. పేరే శివం, ఎస్ శివో నామరూపాభ్యాం అన్నప్పుడు శివ అంటేనే మంగళం, శుభం అని అర్థం. అంత శుభస్వరూపుడైన అశుభాన్ని కూడా శుభం చేయగలిగినటువంటి వాడు. అందుకే ఆ రెండు రూపాలతోనూ తిరుగుతాడు, శుచిగా ఉంటాడు, అశుచిగాను ఆయన ఉంటాడు, రెండు విధాలుగా. ఇది అచ్చంగా అవధూత స్థితులు. అవధూత కూడా నిస్త్రయగుణ్యే పథివిచరతే కో విధి కో నిషేధ అని త్రిగుణాలకు అతీతమైన స్థితిలో ఉన్నటువంటి యోగీశ్వరుడికే విధి నిషేధాలు పట్టం. అటువంటి ఈశ్వరుడికి ఎక్కడ ఆయనకే వేహం పట్టం. కానీ ఆ దశ వచ్చే వరకు సాధన చేసే మనకి శుచి -శుభ్రత ఇవన్నీ అవసరమే. అయితే తర్వాత ప్రశ్నలో చాలామంది ఏమంటారంటే కన్నప్ప ఏం శుచి పాటించాడు అని అడుగుతారు. కన్నప్ప శుచి పాటించకూడదు అని విడిచిపెట్టలేదు. ఆయన శుచి -శుభ్రత తెలియదు, అమాయకుడు ఆయన. అమాయకమైన భక్తితో ప్రేమతో పరమేశ్వరుడితో అనుబంధం ఏర్పడితే వాడికి శుచి -శుభ్రత మీద ప్రశ్నే లేదు. ఇది పాటించాలి పాటించకూడదు రెండూ లేవు వాడికి. ఇది తెలిసి శుచి నేను పాటించను అనలేదు కన్నప్ప అంటే తిన్నడు అని అలా అనలేదు. ఆయన తెలియదు పాపం, అమాయకుడు. ఆయన పద్ధతిలో ఏదో ఆయన పద్ధతిలో ఆయన ఆరాధన చేశాడు.
ఆ ఆరాధనలో స్వార్థం లేదు, తనకేదో కావాలని చేయలేదు. ఈశ్వరుడికి ఏదో ఇవ్వాలనుకున్నాడు కానీ ఈశ్వరుడి నుంచి తనకేదో కావాలనుకోలేదు. అలాంటి భక్తి వచ్చినప్పుడు పరమేశ్వరుడు శాస్త్రం ప్రకారంగా చేస్తున్నాడా, శుచి చేస్తున్నాడా పట్టించడు. అలాంటి అంత అఖండమైన ప్రేమతో అఖండమైన విశ్వాసంతో ఆరాధిస్తే ఆయన తప్పకుండా వాటిని లెక్కలోకి తీసుకోడు. అంత ప్రేమ ఎన్నో జన్మల పుణ్య విశేషం చేత కన్నప్పకు కలిగింది. ఆయన మనకు పూజ్యుడైపోయాడు. కన్నప్ప భక్తి సామాన్యం కాదు. చాలామంది మూఢభక్తి అంటారు కానీ ఆయన గాఢభక్తి, గూఢభక్తి. అందుకే ఆయన శివలింగాన్ని చూసి ఇది లింగం, ఇక్కడ నైవేద్యం పెడదాం అనుకోలే, లింగం అనుకోలే, ఆయన శివుడే అనుకున్నాడు. ఒక విగ్రహంగానో రాతిగానో భావించలేదు, శివుడే అనుకున్నాడు. అనుకుని శివ నువ్వు లేకపోతే నేను ఉండలేను, నిన్ను విడిచి నేను వెళ్ళను మఠం వేసి కూర్చున్నాడు. హఠం పట్టు కూర్చున్నాడు కనుక శివుడు ఆయన కోసం తన స్వరూపాన్ని చూపించి అతని భక్తిని ప్రకటింపజేశాడు ఇక్కడ. అలా మనస్సు లగ్నమై తాదాత్మ్యం చెందిన వాడికి శుచి శుభ్రత విషయాలు పట్టవు తప్ప విడిచిపెడతాను అనుకోడు వాడు. ఆ స్థితి ఎవరికో కానీ సాధ్యం కాదు. కానీ దేవతారాధన మనం మాత్రం శుచి శుభ్రత సదాచారం పాటించవలసినదే.